హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి boat neck back drop నెక్కి నేను థ్రెడ్ పైపింగ్ చేశాను. థ్రెడ్ పైపింగ్ చేశాక చూడండి బ్లౌజ్ ఇలా ఉంది. ఇక్కడ బటన్ కుట్టాలి, లూప్ అయితే కుట్టాను. చూడండి ఫ్రంట్ బోట్ నెక్, బ్యాక్ కూడా బోట్ నెక్, డ్రాప్ నెక్ ఇచ్చాను అనమాట. బ్యాక్ హుక్స్ బ్లౌజు మొత్తం ఆల్ ఓవర్ థ్రెడ్ పైపింగే చేశానండి. నడుం పట్టికి కూడా చూడండి ఇలాగా థ్రెడ్ పైపింగే చేశాను. ఫ్రంట్ షేప్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. బ్లౌజ్ కూడా నీట్గా కుదురుతుంది ఇలా ఉంటే కనుక. చూడండి ఫ్రంట్ షేప్ కరెక్ట్గా కుదురుతుంది. అంటే షేప్ ఎక్కడ కరెక్ట్గా తీయాలో అక్కడే తీస్తే కనుక ఇలా వస్తుందన్నమాట. హ్యాండ్స్కి కూడా థ్రెడ్ పైపింగ్ ఇచ్చాను సిల్వర్ కలర్ థ్రెడ్ క్లాత్తో. తర్వాత బ్లౌజ్ స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదామా. థ్రెడ్ పైపింగ్ ఎలా చేయాలో చూడండి. ఒకసారి ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాను క్లాత్ని. వన్ ఇంచ్ ఒకటిన్నర ఇంచ్ క్లాత్ని ఒకసారి ఫోల్డింగ్ చేసి కుట్టిన తర్వాత థ్రెడ్ని ఇలా ఇంకొకసారి పెట్టి ఫోల్డింగ్ చేస్తూ కుట్టేసేయాలి. ఈ క్లాత్ మనకు సరిపడా క్లాత్ అంటే ఆ బ్లౌజ్కి ఎంత కావాలో అంత తీసుకుని క్లాత్ని ఇలా కుట్టేసుకోండి. నేనైతే ఇలా కుట్టేస్తున్నాను. మీరు ఎలా కుడతారో అంటే థ్రెడ్ పైపింగ్ చేసేటప్పుడు ఎలా కుడతారో కామెంట్ కూడా చేయండి. చూడండి నాకైతే పర్ఫెక్ట్గా టైట్గా వచ్చిందనమాట. థ్రెడ్ పైపింగ్ అయితే లూజ్గా అక్కడక్కడ జారిపోయినట్టు అలా ఏం లేకుండా చాలా నీట్గా వస్తుంది. నేను పాదం కూడా మార్చకుండా సింగిల్ పాదమే అవసరం లేకుండా థ్రెడ్ పైపింగ్ అయితే చేస్తానన్నమాట. ఇది వచ్చేసి జాక్ మిషన్కి పాదం ఎలా పెట్టుకోవాలి అంటే పూర్తిగా టైట్ తిప్పకుండా ఒక రవంతా లూజ్ పెట్టుకున్నారంటే కనుక ఇలా థ్రెడ్ పైపింగ్ అయితే వస్తుందండి. చాలా ఈజీగా నీట్గా వచ్చేస్తుంది. మీకు హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీగా తొందరగా తక్కువ టైంలోనే అయిపోతుంది. హెమ్మింగ్ చేయాలంటే పది పదహైదు నిమిషాలు అయితే పడుతుందన్నమాట మొత్తం హెమ్మింగ్ చేయాలంటే. అలాంటి అవసరం లేకుండా మనం ఇలా థ్రెడ్ పైపింగ్తో రెండు నిమిషాల్లో కుట్టేసేయచ్చు. అది ఎలాగనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. బోట్ నెక్ బ్లౌజ్కి మొత్తం పైపింగే చేస్తున్నాను. అంటే వాళ్ళు ఇలాగే అడిగారనమాట, బ్లౌజ్కి పైపింగే చేయండి అని. అందుకోసం నేను పైపింగ్ ఇలా చేస్తున్నాను చూడండి. కుట్టుకోవడం అయిపోయింది కదా క్లాత్కి థ్రెడ్ని. ఇప్పుడు హ్యాండ్ దగ్గర మనకి ఎంత కావాలో అంత గ్యాప్ వదిలి ఈ బార్డర్ దగ్గర నుంచి బార్డర్ కొంచెం క్లా క్రాస్ వచ్చిందనమాట. క్రాస్ వచ్చినా మనము స్ట్రైట్గానే కుట్టుకోవాలి. చూడండి ఇలాగా కొద్దిగా గ్యాప్ వదిలి కుట్టేస్తున్నాను. థ్రెడ్ కుడివైపున ఉంది. నా మిషన్కి అయితే ఇలాగే వస్తుందండి కుడివైపున. ఇప్పుడు ఈ ఎల్లో కలర్ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేస్తున్నాను. ఈ yellow colour extra cloth cut చేసిన తర్వాత మనము ఇలా ఫోల్డింగ్ చేస్తూ కుట్టేసేయాలి లోపల వైపుకి, లేదా ఇలా లోపల వైపుని లోపల వైపు నుంచే కుట్టుకోవాలన్నమాట.
లేదా హెమ్మింగ్ చేయాలనుకుంటే కనుక హెమ్మింగ్ చేసేయండి, ఇంకా బాగుంటుంది చూడడానికి కూడా. నేనైతే మిషన్ కుట్టే వేస్తున్నాను. ఇలా ఉంది చూడండి థ్రెడ్ పైపింగ్ అయితే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకొక హ్యాండ్కి కూడా స్టిచ్చింగ్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ హ్యాండ్ అర్థం కాలేదంటే కనుక ఇది చూసారంటే ఇంకా ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు చూడండి, చివరి వరకు ఇలా కుట్టిన తర్వాత కట్ చేసుకున్న తర్వాత మిగతా క్లాత్ ఎల్లో కలర్ క్లాత్ని కట్ చేసుకోవాలి. సిల్వర్ కలర్ క్లాత్ కాదండి. చూడండి, సిల్వర్ కలర్ క్లాత్ని ఇలా పైకి వేళ్లతో నేను పైకి తీస్తున్నాను అనమాట. ఈ ఎల్లో కలర్ మాత్రమే కట్ చేసుకోండి, మరి సిల్వర్ కలర్ అనుకుని కట్ చేస్తారనమాట. అందుకని నేను ఈ రెండో హ్యాండ్ కూడా స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ హ్యాండ్ కుట్టేటప్పుడు క్లియర్గా లేదనేసి నేను సెకండ్ ఇంకొకటి కూడా స్టిచ్చింగ్ చేసి చూపించింది అందుకే అనమాట. లేదంటే ఒకే హ్యాండే స్టిచ్చింగ్ చేసి చూపించేదాన్ని. ఇప్పుడు బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి మొత్తం అంతా ఒకేసారిగా పైపింగ్ అయితే వేసేయాలన్నమాట. ఇక్కడ బ్యాక్ హుక్స్ అనమాట. ఈ blouse back hooks blouse back side నుంచి మనము కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ కాజా పట్టి దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ ముందుకు వదిలి క్లాత్ని, పైపింగ్ క్లాత్ని అక్కడ నుంచి స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. థ్రెడ్ని మాత్రం కుడివైపు ఉంచుకోండి. నాకైతే ఇలాగే వస్తుంది నా మిషన్లో. మీ మిషన్లో ఎలా వస్తే అలా తీసుకోండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మూల తిరిగే చోట కొంచెం క్లాత్ని కట్ చేసుకోండి. పైపింగ్ క్లాత్ని కట్ చేసుకోవడం వల్ల పైపింగ్ నీట్గా తిరుగుతుంది, షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకొక చోట కూడా కట్ చేస్తున్నాను. ఊరికే ఖర్చు పెట్టండి, క్లాత్ని అయితే బయట కట్ చేయకండి, ఖర్చు మాత్రమే పెట్టండి. క్లాత్ తీసారంటే కనుక చెడిపోతుంది బ్లౌజు, అందుకని ఖర్చు మాత్రమే పెట్టండి కుట్టేటప్పుడు. ఇలా కుట్టుకుంటూ రావాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి బోట్ నెక్ అనమాట. ఈ ఫ్రంట్ నెక్ ఇలాంటివి రౌండ్ నెక్కి అయితే ఎవరైనా సరే పైపింగ్ చేసేయచ్చు అనమాట. ఇలా boat neck back deep neck అయితే కనుక, అలాగే డ్రాప్ నెక్ వచ్చి ఇలాంటి నెక్స్కి అయితే కనుక మూలలు సరిగ్గా రావు అని చెప్తుంటారనమాట థ్రెడ్ పైపింగ్ చేసేవాళ్ళు. అలాగా ఏమి ఇబ్బంది లేకుండా కుట్టుకోవాలంటే ఈ వీడియో చూస్తే కనుక ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. పాదాన్ని ఎలా సెట్ చేసుకోవాలో కూడా నేను చెప్పాను కదా, మీరు అలాగే సెట్ చేసి మీరు కూడా నీట్గా థ్రెడ్ పైపింగ్ చేసేయండి, ఇబ్బంది ఏం లేదు. మాటి మాటికి సింగిల్ పాదమే అవసరం లేదండి. ఇలా డబల్ పాదంతోనే మనము థ్రెడ్ పైపింగ్ నీట్గా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. టైం వేస్ట్ అవుతుందన్నమాట సింగిల్ పాదం పెట్టి తీయడము ఇదొక పని అయిపోతుంది. అలాంటిది ఏం లేకుండా ఇలా కుట్టారంటే కనుక ఈజీగా మీకు థ్రెడ్ పైపింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చివరి దాకా కుట్టేసాం కదా, ఇక్కడ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, కట్ చేద్దాం. ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి కట్ చేసుకోవాలి.
ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ ఇంకా కావాలి మనకు హ్యాండ్స్ దగ్గర. ఇప్పుడు చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా ఉంది కదా, ఆ క్లాత్లో ఉన్న థ్రెడ్ని కట్ చేసుకోవాలి. అది ఎందుకు కట్ చేసుకోవాలంటే ఫోల్డింగ్ చేయడానికి ఈజీగా ఉంటుందనేసి ఇలా కట్ చేసుకోవాలి అనమాట. ఇప్పుడు ఇలా కట్ చేసుకునే ముందు జాగ్రత్తగా కట్ చేసుకోండి. క్లాత్ కటింగ్ చేశారు ముందు, ఎందుకంటే క్లాత్ కట్ చేశారంటే ఇక ఫోల్డింగ్కి ఉండదనమాట క్లాత్ అయితే. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ లోపల వైపు థ్రెడ్ పైపింగ్ మీద స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. అంటే సిల్వర్ కలర్ క్లాత్ మీద పై స్టిచ్చింగ్ వేసేసుకుంటూ మొత్తం అంతా ఇలా ఇక్కడ ఖర్చు పెట్టాం కదా, దీన్ని ఇక్కడ ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇటు సైడ్ రౌండ్ తిరిగే సైడు జాగ్రత్తగా నీట్గా కుట్టుకోండి. అలాగే బోట్ నెక్ దగ్గర నీట్గా కుట్టుకోండి. మీకు ఇంకా ఒక ముఖ్యమైన విషయము, ఫ్రంట్ ఇలా నెక్ బోట్ నెక్ కుట్టేటప్పుడు ఇంకా ఏదైనా షేప్ కావాలంటే కూడా ఫ్రంట్ సైడు ఇలా రౌండే కాకున్నా సరే ఏదైనా నెక్ పెట్టుకోవచ్చు అండి. నేనైతే రౌండే అడిగారు కాబట్టి పెట్టాను. ఇలా బ్యాక్ సైడ్ చూడండి, డ్రాప్ నెక్ కుట్టేటప్పుడు జాగ్రత్తగా కుట్టండి. ఇక్కడ లూప్ లూప్ వస్తుంది అనమాట, బటన్ పెట్టాలి, థ్రెడ్స్ అయితే అవసరం లేదు. చూడండి ఇలాగా నీట్గా వచ్చింది కదా ఈ మూలాల దగ్గర, చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఒక సైడ్ బటన్ ఏం కుట్టాలి, ఒక సైడ్ లూప్ కుట్టాలన్నమాట. హుక్స్ పట్టీలు కూడా సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఇంతే అండి, థ్రెడ్ పైపింగ్ చేశాను కదా, అంతా మొత్తం ఎక్కడెక్కడ థ్రెడ్ పైపింగ్ చేయాలో అక్కడంతా చేసేసాను. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసుకోవాలి. సైడ్ జాయిన్ జాయింట్ చేసుకునే ముందు చూడండి, నడుముకి ఇంకా నేను థ్రెడ్ పైపింగ్ చేయలేదు. ఒకసారి చివరన ఇలా కుట్టు కుట్టేసేయండి. చివరన అంటే చివరన కుట్టుకోవాలి. ఇది ఎందుకు కుడుతున్నాను అంటే థ్రెడ్ పైపింగ్ చేసినప్పుడు సమానంగా రెండు సమానంగా రావాలి కదా, ఫ్రంట్ బ్యాక్ రెండు సమానంగా సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఒక్కోసారి రావన్నమాట. అలా రాకుండా ఒకవేళ హెచ్చు తగ్గులు వస్తే కనుక ఈ బ్లౌజ్ పాడైపోతుంది. అందుకని ఇలా కుట్టుకుంటే కనుక ఇలా కుట్టిన తర్వాత థ్రెడ్ పైపింగ్ కానీ లేదా నడుం పట్టి కానీ కుట్టుకున్నారంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ చివరన ఆ చివరన ఒక కుట్టు కుట్టేశాను. తర్వాత మనము థ్రెడ్ పైపింగ్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల ఫినిషింగ్ చాలా బాగుంటుంది బ్లౌజ్ అయితే. ఇప్పుడు ఇక్కడ నుంచి థ్రెడ్ పైపింగ్ స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, ఈ క్లాత్ని చివరన ఒక హాఫ్ ఇంచు వదిలేసి కుట్టుకోండి. ఇలా కుట్టేటప్పుడు జాగ్రత్తగా కుట్టుకోండి, హెచ్చు తగ్గులు ఏం లేవు కాబట్టి, క్రాసెస్ ఏం లేదు కాబట్టి నీట్గా ఉంది. ఇప్పుడు దీన్ని ఇలాగే మనము నెక్ దగ్గర ఎలా కుట్టామో అలా కుట్టేసుకోండి. అలా కుట్టిన తర్వాత దీనిని కూడా అంతే అండి, మిషన్ కుట్టునే కుట్టేసేయచ్చు లోపల వైపు.
మొత్తం ఇలా కుట్టేస్తున్నాను చూడండి. చివరి వరకు థ్రెడ్ పైపింగ్ ఒకేసారి సమానంగా వచ్చేస్తుంది అనమాట. మనం అలా కాదని ఫ్రంట్ ఫ్రంట్ ఒకసారి బ్యాక్ ఒకసారి కుట్టుకున్నామంటే హెచ్చు తగ్గులు ఖచ్చితంగా వచ్చేస్తాయి. అలా రాకూడదు అనుకుంటే ఇలా సైడ్ జాయింట్ చేసిన తర్వాత మనము పైపింగ్ చేస్తే కనుక చాలా నీట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టు వేయడమే. ఇలా కుట్టిన తర్వాత సైడ్ జాయింట్స్ అప్పుడు కరెక్ట్ మెజర్మెంట్తో జాయింట్ చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుందని నేను ఇలా చూపిస్తున్నాను. నేనైతే ఎప్పుడు ఇలాగే జాయింట్లు అయితే చేస్తాను ప్రిన్సెస్ కట్ బ్లౌజులు వస్తే కనుక. చూడండి, ఇప్పుడు నార్మల్గానే మనకు లూజ్ ఎంత కావాలో అంత పెట్టేసి కుట్టేసుకోవచ్చు. ఎంతైతే లూజ్ మనం మార్క్ చేస్తామో అంతవరకు మనము స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. చూడండి, ప్రిన్సెస్ కట్ కుట్టాను కదా, ఒక ఖర్చు కూడా బయట కనబడకుండా ఉందనమాట. అలా కుట్టుకోవాలంటే ఎలా కుట్టాలనేది అంటే ప్రిన్స్ కట్ బ్లౌజు కటింగ్ చేసే వీడియో కూడా ఉంది, స్టిచ్చింగ్ చేసే వీడియో కూడా ఉంది. చూడండి, ఛానల్లో ఒకసారి చెక్ చేశారంటే ఇలాగా ప్రిన్స్ కట్ ఎలా కుట్టాలనేది ఉంటుందన్నమాట. హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకుని కుట్టేయడం. ఇప్పుడు బ్లౌజ్ అంతా రెడీ అయిపోయినట్టే. సైడ్స్ నేనైతే నాలుగు కుట్లు వేసేస్తాను. బ్యాక్ టక్స్ పెట్టాలి. నడుము లూజ్ చెక్ చేసుకొని బ్యాక్ టక్స్కి రెండు ఇంచులు ఎక్స్ట్రా ఉంటుంది కదా, అది బ్యాక్ టక్స్ పెట్టిన తర్వాత బ్లౌజ్ అంతా రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని ఇక హెమ్మింగ్ ఏమి ఉండదు దీనికైతే, ఓన్లీ ఉక్సులు మాత్రమే ఉంటాయి, కాజాలు ఉక్సులు. అలాగే ఇక్కడ బటన్ కుట్టాలన్నమాట. ఇక్కడ లూప్ కావాలి కాబట్టి బటన్ వేయడానికి దాన్ని కూడా నేను చిన్న లూప్ అయితే రెడీ చేసుకుంటున్నాను. పైపింగ్ అంతా అయిపోయింది, బ్లౌజ్ అంతా రెడీ అయిపోయింది. ఇక్కడ ఇది మాత్రమే గ్యాప్ ఉందన్నమాట. ఇప్పుడు ఆ లూప్ని ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నాను. చిన్న క్లాత్ని క్రాస్గా కట్ చేసి కుట్టుకున్న తర్వాత తిరగేసిన తర్వాత చూడండి మనకు ఎంత సైజు కావాలో అంత సైజు ఇలా కుట్టేసిన తర్వాత దీనికి జాయింట్ చేసుకోండి బ్లౌజ్. ఇలా జాయింట్ చేసుకుని తర్వాత మనము బటన్ కుట్టేసి దానికి వేసేయడం అంతే. ఇంత సింపుల్గా ఈజీగా మనము thread piping all over thread piping ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల వీడియోస్ ఇంకా ముందుకు వెళ్తాయి. చూడండి, బటన్ కుట్టే అంటే బటన్ కూడా అందుతుందండి, దూరంగా ఉండదనమాట. బ్యాక్ హుక్స్ కాబట్టి దగ్గరగానే వస్తుంది, నెక్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట.
చూసారు కదా, ఇలాగా ఉంటుంది బ్లౌజ్ అయితే. Princess cut blouse, back hooks అనమాట. ఇది బ్యాక్ డ్రాప్ నెక్, ఇది డ్రాప్ నెక్ బ్లౌజు చాలామంది అయితే ఇష్టపడతారు. ఈ నెక్ నార్మల్గా చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది అనేసి చాలామంది అడుగుతారనమాట. ఇలాంటి బ్లౌజెస్ ఎన్ని కుట్టాము లెక్కలేదు. ఈ నెక్ అందరికీ ఇష్టం అవుతుంది, అందుకని ప్రతి ఒక్కరూ ఇలాంటి నెక్కే అడుగుతారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. బ్లౌజ్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. థ్రెడ్ పైపింగ్ ఎలా ఉందో మాకు చెప్పండి ఫ్రెండ్స్. ఈజీగా ఉందా, కష్టంగా ఉందా మీకు చెప్తే కనుక ఇంకా టిప్స్ అయితే చెప్తాను ఈజీగా కుట్టుకోవడానికి. కావాలంటే మీకు పాదం ఎలా సెట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను ఇంకో మంచి ఇంకొక నెక్స్ట్ వీడియోతో. కాకపోతే నేను ఎలాంటి సెట్టింగ్స్ చేయలేదండి, చెప్పాను కదా వీడియో మధ్యలోనే. పాదం కొద్దిగా లూజ్ పెట్టానంటే అంతే, మరి టైట్గా పెట్టకుండా లూజ్గా పెడితే థ్రెడ్ పైపింగ్ నీట్గా వచ్చేస్తుంది.